మల్టీ కలర్ కాంబినేషన్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ వర్క్ బ్లౌజ్ అనేది ఎవరికైనా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరికి నచ్చదులేండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ మోడల్ కాబట్టి ఈ కట్ వర్క్ మోడల్ వచ్చేసి కంప్యూటర్ వర్క్లో కూడా ఇప్పుడు మగ్గం వర్క్లో కూడా వేస్తున్నారు. క్యాన్వాస్ కాకుండా ఇలా వర్క్లో కూడా వేయించుకుంటున్నారు. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా కంప్యూటర్ వర్క్ వేయించుకునే వాళ్ళు ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పింక్ బ్లౌజ్ మీద green, gold and navy blue కలర్లో ఈ వర్క్ అనేది ఇచ్చేసారండి. సింపుల్గా అండ్ మనకి క్లాసీ లుక్ వచ్చే విధంగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించే హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చిందనమాట. మీలో ఎవరికైనా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కావాల్సింటే ఒక చిన్న కామెంట్ చేయండి. నాలాంటి బద్దకస్తులు ఎవరైనా ఉన్న వాళ్ళకైతే ఎవరు కామెంట్ చేయడండి, స్టిచ్చింగ్ ఎవరు అడుగుతారులేండి, ఇలాంటి వీడియోసే అడుగుతారు అనుకుంటున్నాను. అండ్ దీన్ని స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉందో లుక్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.